హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నిద్ర లేచినదాది నిద్రపోయడు దాక ఆస్తికై కుస్తీలు వేస్తారయా. నిద్ర లేచినదాది నిద్రపోయడు దాక ఆస్తికై కుస్తీలు వేస్తారయా. రూపాయి కోసమై లోపాయి కారిగా అడ్డమైన గడ్డి తింటారయా. నిద్ర లేచినదాది నిద్రపోయడు దాక ఆస్తికై కుస్తీలు వేస్తారయా. ధనము కోసము దైవ ధ్యానాలు బోనాలు కోటి పన్నాగములు పన్నీరయా. ధనము కోసము దైవ ధ్యానాలు బోనాలు కోటి పన్నాగములు పన్నీరయా. రంగలింగాయనుచు దొంగ మృక్కులు మృక్కి పంగనామము ప్రజకు పెడతారయా. రంగలింగాయనుచు దొంగ మృక్కులు మృక్కి పంగనామము ప్రజకు పెడతారయా. నిద్ర లేచినదాది నిద్రపోయడు దాక ఆస్తికై కుస్తీలు వేస్తారయా. ఇతరులెరుగకయున్న ఈశ్వరుండు ఎరుగడా, తగిన ఫలమును అనుభవిస్తారయా. ఇతరులెరుగకయున్న ఈశ్వరుండు ఎరుగడా, తగిన ఫలమును అనుభవిస్తారయా. నిద్ర లేచిన దాది నిద్రపోయడు దాక ఆస్తికై కుస్తీలు వేస్తారయా. ఆస్తికై కుస్తీలు వేస్తారయా.
భావము: పుట్టినది మొదలు పోయే వరకు డబ్బు కోసం ఆరాటం, ప్రపంచంతో పోరాటం. పరులెవ్వరు? ఎవరితో పోరాటం? ఎవరిని మోసం చేయగలరు? ఏమి చేసినా హృదయ నివాసి అయిన ఈశ్వరుడు ఎరుగడా? ఫలితం ఇవ్వడా? కాలమే యముడు. సూర్యునితో కొలువబడేది కాలం కాబట్టి యముడు సూర్యకుమారుడు అన్నారు. చిత్రగుప్తుడు చిత్తంలో గుప్తంగా ఉండి అన్ని కర్మలని నమోదు చేస్తే కాలంలో భాగంగా వాటి ఫలితాలు మనకి వస్తాయి. చిత్తంలో స్వభావం అంటే ఆత్మభావము. అది ఋతము. అది వచించినప్పుడు సత్యము, చేసినప్పుడు ధర్మము అవుతుంది. అటువంటి ఆత్మజ్ఞానం అలవర్చుకోండి. మిగిలినవి ఏవి చేసినా వృధా ప్రయాస. మళ్ళీ పని ఫలితము అనే చక్రంలో ఇరుక్కుపోతారు అని స్వామి హెచ్చరిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.